తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Bharat ఇప్పుడు ఏం చేయబోతుంది? పాక్ మొదలుపెట్టింది యుద్ధాన్ని. ఇప్పుడు భారత్ ఈ యుద్ధానికి ముగింపు ఎలా ఇవ్వబోతుంది? ఇప్పుడు దేశవ్యాప్తంగా ఇదే చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే పాకిస్తాన్ దొంగ దెబ్బ కొట్టడం మొదలుపెట్టిందో అప్పుడే భారత్ దాన్ని తిరిగి ఎదురు దెబ్బ కొట్టింది. కానీ నెక్స్ట్ స్టెప్ ఏంటి అని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఉదయమే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అట్లాగే సిడిఎస్ అనిల్ చౌహాన్తో సహా త్రివిధ దళాల అధిపతులతో రక్షణ మంత్రి కీలక భేటీ నిర్వహించారు ఢిల్లీలో. తరువాత అడుగు ఏంటి అన్నది ఈ భేటీలో చర్చించినట్టుగా తెలుస్తుంది. భారత్ ఒకవేళ ముందడుగు వేస్తే సరిహద్దు దాటి ముందుకు వెళదామా అని భారత ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా కొంత సమాచారం తెలుస్తోంది. సరిహద్దు దాటడం అంటే ముందు పీఓకేలోకి అడుగుపెట్టి సరిహద్దు దాటి పాకిస్తాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుందా అనే చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సిడిఎస్తో పాటు త్రివిధ దళాల అధిపతులు ఈ సమావేశానికి హాజరు కావడంతో భారత్ మరో కీలక అడుగు వేయబోతున్నట్టుగా సమాచారం అందుతుంది. ఇప్పటికే రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్ అలాగే పంజాబ్ రాష్ట్రాల్లో హై అలర్ట్ కొనసాగుతుంది. ఈ నాలుగు రాష్ట్రాలు పాకిస్తాన్ బార్డర్కి చాలా దగ్గరగా ఉంటాయి. ఈ నాలుగు రాష్ట్రాలతోనే భారత్ పాకిస్తాన్ బార్డర్ని షేర్ చేసుకుంటుంది. ఈ రాష్ట్రాల్లో పాకిస్తాన్ ఉదయం కూడా ఈరోజు ఉదయం 4:30కు కూడా దాడులు జరిపినట్టుగా కొంత సమాచారం అందుతోంది. మోటార్లతో దాడి చేసినట్టుగా, ఫైరింగ్ చేసినట్టుగా కొంత సమాచారం అందుతుంది. ఇటు ఎల్ఓసి దగ్గర కూడా ఉదయం ఫైరింగ్ జరిగింది. ఈ ఫైరింగ్ని తిప్పుకొట్టే క్రమంలో భారత ఆర్మీ పాకిస్తాన్కి సంబంధించిన ఆర్మీ పోస్టుని లేపేసింది ఒక్క బాంబు దాడితో. సో ఎల్ఓసి దగ్గర కూడా, ఎల్ఓసి అంటే ఇది పాక్ ఆక్రమిత కశ్మీర్కు మధ్యలో ఉంటుంది. ఈ ఎల్ఓసి దగ్గర కూడా ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే పాకిస్తాన్ కెలికి కయ్యానికి వస్తున్న సందర్భంలో ముందడుగు ఎలా వేద్దాం, ఎటువైపు అడుగులు వేద్దామని భారత ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో జరిగిన ఈ కీలక భేటీలో భారత సైన్యం, భారత త్రివిధ దళాలు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. పాక్ బార్డర్లోకి వెళ్ళి, పాక్ భూభాగంలోకి వెళ్ళి యుద్ధాన్ని మరింత బలోపేతం చేద్దామని భారత్ ఆలోచిస్తున్నట్టుగా కొంత సోర్సెస్ ద్వారా సమాచారం ఉంది. ఒకవేళ అదే జరిగితే భారత ప్రభుత్వం ముందు పీఓకేని స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తుంది. పీఓకేలో అడుగుపెట్టి, ఎందుకంటే భారత్కి అత్యంత ప్రమాదకరమైన ప్రాంతంగా మారింది పీఓకే. పీఓకేలో ఉన్న ఉగ్ర మూకలు, ఉగ్రవాదులు, ఎందుకంటే మొన్న సింధూర్, ఆపరేషన్ సింధూర్ మొదటి దాడి కూడా పీఓకేలోనే జరిగింది.
సవాయి నుంచి మొదలుపెట్టి 5 ప్రాంతాల్లో బాంబులు వేసి ఉగ్ర శిబిరాలను లేపి పడేసింది భారత ప్రభుత్వం. సో ఇప్పుడు పిఓకేని స్వాధీనం చేసుకోవడం కూడా భారత్కు చాలా సులభమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే సిడిఎస్ సహా భారత ప్రభుత్వం కీలక సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుని తెలుస్తుంది. అట్ the same time భారత రక్షణ సలహాదారు అజిత్ దోవల్ కూడా ప్రధాని మోదీతో సమావేశమయ్యారు. ప్రధాని మోదీకి రాత్రి జరిగిన వ్యవహారాలన్నింటికి సంబంధించి, రాత్రి జరిగిన దాడులకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇచ్చారు. ఈ నేపథ్యంలో దోవల్ కూడా ప్రభుత్వానికి కీలక సూచన చేసే అవకాశం ఉంది. ఎప్పటి నుంచో భారత్ పీఓకే వైపు అడుగు వేయాలని ఆలోచిస్తోంది, పీఓకేలో అడుగు పెట్టాలని ఆలోచిస్తుంది. ఈ నేపథ్యంలో సరిహద్దును దాటి ముందుకు వెళ్ళి యుద్ధాన్ని మొదలు పెట్టాలని భారత్ అడుగు వేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ఒకవేళ సరిహద్దును దాటితే పీఓకేని స్వాధీనం చేసుకోవడానికి భారత్ ఏమాత్రం వెనకడుగు వేసే అవకాశం అయితే కనిపించట్లేదు. మొదటి నుంచి దేశ ప్రజల ఆలోచన కూడా అదే. మన భారతదేశంలో ప్రతి మూలన ఉన్న పౌరుడు కోరుకుంటున్నది కూడా అదే. పీఓకేని, మన పీఓకేని, మన కశ్మీర్ని మనం తిరిగి స్వాధీనం చేసుకుందామని ప్రతి భారత పౌరుడు కోరుతున్నారు. ఇటు బలూచిస్తాన్ కూడా పాకిస్తాన్ పైన ఇదే సమయంలో దాడులు చేస్తుండటంతో పీఓకేని స్వాధీనం చేసుకోవడం భారత్కి చాలా సులభమయ్యే అవకాశం కనిపిస్తుంది. At the same time London, America లాంటి దేశాలు, బ్రిటన్, అమెరికా లాంటి దేశాలు కూడా పీఓకేని భారత్ స్వాధీనం చేసుకునే అవకాశం ఉందని అంచనా వేస్తున్నాయి. ఇటు ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ ప్రభుత్వం కూడా భారత్కి మద్దతిచ్చేందుకు రెడీగా ఉంది. ఇటు చైనా లాంటి పాకిస్తాన్ మిత్ర దేశాలు కూడా వెనకడుగు వేసిన ప్రస్తుత పరిస్థితుల్లో పీఓకే వైపు భారత్ అడుగుపెట్టే అవకాశం కనిపిస్తుంది. పీఓకే వైపు భారత్ ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా సరే సరిహద్దును దాటి ముందుకెళ్లే ప్రయత్నంలో ఉంది భారత్ అని అర్థమవుతోంది. ఒకవేళ ఈ రోజు జరిగిన రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో జరిగిన ఈ కీలక సమావేశంలో భారత్ పీఓకే వైపు అడుగులు వేస్తే ఎలా ఉంటుంది? మరి మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.